Hi guys, welcome to my channel Honey Vlogs. Today vlog వచ్చేసి తిరుచానూరు లక్ష్మీ పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. మీకు తెలుసు కదా, మనం తిరుపతిలో అయితే మనం 2 డేస్ అయితే స్టే చేసాము. ఇప్పుడు మనమైతే తిరుచానూరుకి అయితే వెళ్తున్నాము. అసలు తిరుచానూరుకి ఆ ఊరి యొక్క విశిష్టత ఏంటి, అసలు లక్ష్మీ పద్మావతి అమ్మవారు అసలు తిరుచానూరులోనే ఎందుకు వెలిసారనేది కూడా మనం తెలుసుకుందాము. అలివేల మంగాపురంలో ఉన్న ప్రాంతం ఒకప్పుడు శుకమహర్షి తపస్సు చేసిన భూమి. పూర్వం శుకమహర్షి అన్ని ప్రదేశాలకు తిరుగుతూ ఇక్కడికి చేరుకొని ఈ ప్రాంతం తపస్సుకు అనుకూలంగా ఉంటుందని స్వర్ణముఖి నదీ తీరంలో ఒక ఆశ్రమాన్ని నిర్మించుకున్నాడు. తపస్సు చేశాడు. మహర్షి అక్కడ ఉండడంతో అక్కడ ప్రజలు కూడా నివాసాలు ఏర్పరచుకున్నారు. దానితో ఆ ఊరు శ్రీ సుఖనూరుగా అని కూడా పిలుస్తారు. కానీ తమిళియన్స్ ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల తిరువచ్చనూరుగా ఏర్పడింది. కాలక్రమంగా తిరుచానూరుగా పిలుస్తున్నారు. ఇదండి దాని యొక్క విశిష్టత. అంటే మనకి ఆ అలివేలు మంగాపురాన్నే తిరుచానూరుగా అని కూడా పిలుస్తున్నారు. మనం టెంపుల్కి అయితే వచ్చేసాము. సరే పదండి, శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం మనం. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇది బయట నుంచి మనం లోపలికైతే ఎంటర్ అయిపోదాము. అసలు ఆ పద్మావతి అమ్మవారు ఇక్కడే అలివేలు మంగాపురంలోనే ఎందుకు వెలిసారు అనేది కూడా మనం తెలుసుకుందాము. దానికి కూడా ఒక చిన్న హిస్టరీ అయితే ఉందండి. నేను ఆ విషయం కూడా మీతో షేర్ చేసుకుంటాను. పూర్వం భృగుమహర్షి ముల్లోకాలు సందర్శిస్తూ వైకుంఠానికి వెళ్ళిన సమయంలో తన రాకని గమనించని లక్ష్మీనారాయణులపై ఆగ్రహించి శ్రీ మహావిష్ణువు గుండెల మీద కాలితో తన్నాడు. ఆ హఠాత్తు పరిణామాన్ని కలిగిన శ్రీ మహాలక్ష్మి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి అనేది వచ్చేసింది. ఇలా శ్రీ లక్ష్మీ వినియోగాన్ని తట్టుకోలేని వైకుంఠ నారాయణుడు భూలోకానికి కొల్హాపూర్కైతే చేరుకున్నాడు. లక్ష్మీదేవి కొల్హాపూర్లో ఉండడం వల్ల ఆ ప్రాంతమంతా ఎటు చూసినా బంగారుమయంగా గోచరించింది. మనోహరం ఉద్యానవనాలు, పుష్పవాటికలతో ఆహ్లాదకరంగా ఉన్న కొల్హాపూర్లో ఎంత వెతికినా శ్రీనివాసునికైతే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం అయితే లభించలేదు. నిద్రాహారాలు మాని లక్ష్మీదేవి కోసం తపించిపోతున్న శ్రీమన్నారాయణుడికి లక్ష్మీదేవి అనుగ్రహం లభించాలంటే సువర్ణముఖి నదీ తీరంలో తపస్సు చేయాలని ఆకాశవాణి వాక్కు వినిపించింది. దీనితో శ్రీనివాసుడు సువర్ణముఖి నదీ తీరంలో శ్రీ సుఖనూరుగా అని వెనితికెక్కిన ఇప్పటి తిరుచానూరులో ఒక సరోవరాన్ని నిర్మించి దేవలోకం నుంచి తీసుకువచ్చిన బంగారు పద్మాలను ప్రతిష్ఠించాడు. ఈ బంగారు పద్మాలను వికాసం కోసం ఈ పద్మ సరోవరం తూర్పు భాగాన సూర్యభగవాన్ని ప్రతిష్ఠించి పూజించేవాడట. అనంతరం శ్రీ మహాలక్ష్మి కోసం 12 సంవత్సరాలు శ్రీనివాసుడికి తపస్సు చేస్తూనే ఉన్నాడట.
ఈ శ్రీ మహాలక్ష్మి కార్తీక శుక్ల పంచమి రోజు ఉత్తరాషాఢ నక్షత్రమందు పద్మ సరోవరంలో బంగారు పద్మంలోంచి అలివేలు మంగమ్మగా ఆవిర్భవించింది. పద్మ సరోవరంలో వ్యూహలక్ష్మిగా, వీరలక్ష్మిగా ఆవిర్భించిన శ్రీ మహాలక్ష్మీదేవిని శ్రీనివాసుడు వ్యూహలక్ష్మిని తన వక్షస్థలంలో నింపుకున్నాడు. వీరలక్ష్మిని స్వతంత్ర లక్ష్మిగా, శ్రీ పద్మావతి దేవిగా, అలివేల మంగమ్మగా పిలుచుకుంటారు. ఇక్కడే భక్తులు పూజలు చేసుకుంటూ ఆమెను ఆరాధిస్తూ ఉంటారు. ఇదండి శ్రీ పద్మావతి అమ్మవారి యొక్క విశిష్టత. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, అదే లక్ష్మీ పద్మావతి అమ్మవారి టెంపుల్. ఇంకో ఇక్కడైతే కొబ్బరికాయలు అనేవి కొడుతూ ఉంటారు. ఇక్కడైతే వాహన మండపం మనకి అక్కడ కనిపిస్తుంది చూడండి బ్లూ కలర్లో. అక్కడే మనకి అమ్మవారిని ఊరేగించే మహారథం అయితే ఉంటుంది. ఇక్కడే ఉత్సవాలు అవి జరపడానికి అనేది ఆ రథాన్ని అయితే యూజ్ చేస్తూ ఉంటారు. సరే, అట్లానే మనం ఇంకొంచెం ముందుకు వెళ్తే కనుక మనకి ప్రసాదాల కౌంటర్ అయితే ఉంటుంది. చూపిస్తాను పదండి. ఇక్కడైతే లడ్డూ కౌంటరు. ఇక్కడ మనం ప్రసాదాలు అయితే తీసేసుకుందాము. దీని పక్కనే మనకి ఉద్యానవనం అయితే ఉంటుంది. పదండి మనం ఒకసారి అయితే చూద్దాము.
మనకి దర్శనం అయితే అయిపోయింది. సో ఇంక అందుకని చెప్పేసి పక్కనే ఉన్న షాప్స్ దగ్గరికి అయితే మేము వచ్చేసాము. ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి అమ్మవారికి కావాల్సిన గాజులు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయండి. చూడండి, నేను చూపిస్తున్నాను. మేము ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కటి నేను మీకు అయితే క్యాప్చర్ చేసి అయితే నేను చూపిస్తూనే ఉన్నాను. చూసేయండి. ఇది కూడా బుద్ధుడి విగ్రహాలు అయితే భలే ఉన్నాయి కదా. ఇక్కడైతే షాపింగ్ అయితే అయిపోయింది. దీని పక్కనే మనకి అన్నదాన సత్రం అయితే ఉందండి. పదండి, మీకు అది కూడా నేను చూపిస్తాను. దూరం నుంచి వచ్చే భక్తులకైతే ఎటువంటి ఇబ్బంది అనేది కలగకుండా ఇక్కడైతే అన్నదాన సత్రం అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ ప్రతిరోజు అయితే ఉచిత అన్నదానం అయితే జరుగుతూనే ఉంటుంది. అదిగో నేను చూపిస్తున్న బిల్డింగేనండి అన్నదాన సత్రం అనేది. సో ఇక్కడతో అయితే వ్లాగ్ అయితే కంప్లీట్ అయింది. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.